బేసారంటాడు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం.
ఇటు తిరగండి సార్. సార్.
శబ్ద కాలుష్యం చేసే ఫ్యాషన్ సైలెన్సర్లు వాడరాదు. అతివేగం అత్యంత ప్రమాదకరం. మీ వాహనాలకు ఆర్టీఏ వారు ధృవీకరించిన నంబర్ ప్లేట్లను మాత్రమే కలిగి ఉండవలెను. ఆటో డ్రైవర్లు తప్పక యూనిఫామ్ ధరించవలెను. నిబంధనలు ఉల్లంఘించిన చట్టపరమైన చర్యలు తీసుకోబడవు. పోలీసు వారికి సహకరి ఫ్యాషన్ సైలెన్సర్లు వాడరాదు. అతివేగం అత్యంత ప్రమాదకరం. మీ వాహనాలకు ఆర్టీఏ వారు ధృవీకరించిన నంబర్ ప్లేట్లను మాత్రమే కలిగి ఉండవలెను. ఆటో డ్రైవర్లు తప్పక.
వాళ్ళకి కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు వెనకాల మీరు కూడా రండి, మీరు కూడా హెల్మెట్ ధరించాలి. ఓకేనా? Right, very good, thank you, all the best.
ఇదంతా అవేర్నెస్ ప్రోగ్రామ్. మీ కుటుంబానికి మీరు చాలా కావాల్సిన వాళ్ళు. మీరు బయటికి వెళ్ళే ముందు హెల్మెట్ ధరించి వెళ్ళారనుకోండి, మళ్ళీ సురక్షితంగా ఇంటికి వెళ్ళగలరు. అంటే అన్ని టైంలో మనకి కాదు కదా, మనం బాగా డ్రైవ్ చేసినా సరే ఎదుటి వాడు రావాలి కరెక్ట్గా కదా. కాబట్టి మన బాధ్యత మీకు మీ పిల్లల్ని అందరినీ నూరేళ్ళు హాయిగా ప్రశాంతంగా చూసుకోవాలనుకుంటే హెల్మెట్ ధరించాలి తప్పకుండా. ఓకే, పాజిటివ్గా రిసీవ్ చేసుకోండి, తప్పుగా అనుకోవద్దు. Thank you very much. మీ అందరితో మాట్లాడి నేను మాట్లాడడం జరుగుతుంది. అందరికీ మరొకసారి హెల్మెట్ ధరించండి, మీ ప్రాణాలు మీరు కాపాడుకోండి. దయచేసి హెల్మెట్ వేసుకోండి బయటికి వెళ్ళేటప్పుడు. Thank you.
అలాగనే పట్టణ ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడాను
ఏందో పెద్ద చేస్తాడు ఇప్పుడు వచ్చి.
నమస్కారం. సో రఘుబాబు గారు చెప్పింది విన్నారు.
మొన్న మొన్న దాకా ఏడికి పోయాడు?
అందరూ కూడాను హెల్మెట్ ధరించి మీ ప్రాణ రక్షణ పొందండి. అలాగనే మీ కుటుంబ సభ్యులను రోడ్డుకు పడకుండా మీరు కాపాడుకోవాల్సినటువంటి అవసరం అవసరం ఎంతైనా ఉంది. అందరూ చెప్పిన సూచనలు అందరూ పాటిస్తారని చెప్పేసి ఆశిస్తూ thank you very much.
నేను మీ అందరికీ సుపరిచితుడు మీ రఘుబాబుని, యాక్టర్.
ఆ, ఒకరు ప్రెస్ మీట్లో ఉన్నారు, మళ్ళా చేయండి.
అలాగే మా నాన్నగారి పేరు గిరిబాబు గారు, మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా ఇక్కడ రావడానికి కారణం, ఒంగోలు పట్టణం రావడానికి కారణం, మీ ముందు నుంచోవడానికి కారణం, మాది కూడా ప్రకాశం జిల్లా రావినూతల గ్రామం. మెయిన్గా ఈ జిల్లా ఎస్పీ గారు గౌరవ శ్రీ దామోదర్ గారు, ఆయన ఆదేశాల మేరకు మన అధికారులు సిఏ గారు, ట్రాఫిక్ సిఏ గారు ఒంగోలు ప్రకాశం జిల్లా వారి ఆదేశాల మేరకు టౌన్ డిఎస్పీ గారు శ్రీనివాసరావు సారు, అలాగే ఇతర గౌరవ గౌరవ అధికారులందరూ ఆదేశాల మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఎందుకు వచ్చామంటే మీ అందరికి తెలుసు, హెల్మెట్ అవేర్నెస్ కోసం వచ్చామన్నమాట. అంటే త్రిచక్ర వాహనాలు నడిపే ప్రతి ఒక్కరు కూడాను హెల్మెట్ ధరించాలి. ధరించి మన ప్రాణాలు మనం కాపాడుకోవాలి. వాళ్ళ ప్రాణాలు కాపాడుకొని మరి తద్వారా కుటుంబ సభ్యులను వాళ్ళు డెఫినెట్గా రక్షించినట్టు అవుతుంది. ఎందుకంటే కుటుంబ సభ్యుడు ప్రాణాలు పోయినాయి అంటే కుటుంబం మొత్తం నాశనం చిన్న భిన్నం అవుతుంది. అది ముందు తెలుసుకోవాలి. ఇదిగో ఇక్కడికే వెళ్తున్నాం, ఇదిగో పక్కకి వెళ్తున్నాం, ఈ రోడ్లోకి వెళ్తున్నాం, ఈ మార్కెట్కి వెళ్తున్నాం, ఈ బస్ స్టాండ్లో వెళ్ళి బయటికి వెళ్ళి వచ్చేస్తాం, రెండు నిమిషాల్లో బయటికి వెళ్ళేదానికి హెల్మెట్ ఎందుకులే అనుకోకూడదండి. హెల్మెట్ వేసుకున్నారనుకోండి, ముందు తలకు గాయం అయితేనే ప్రాణం పోతుంది. అది నివారించేది హెల్మెట్ అనే ఒక్క ఒకే ఒక్క ఐటమ్ అండి. సో హెల్మెట్ వేసుకుంటే ముందు ప్రాణాన్ని దక్కించుకోవచ్చు. ఏదో హెల్మెట్ వేసుకుని అప్పటికే ఏదన్నా జరిగిందంటే, ఏదో కాలో చేయి ఇరిగిందంటే మంచమే పడుకుంటాం, నెల రెండు నెలలు రెస్ట్ తీసుకుంటాం, మళ్ళీ మామూలుగా అవ్వచ్చు. ప్రాణం పోతే జీవితాంతం అంటే జీవితం మొత్తం పోయినట్టే లెక్క. మన ద్వారా మిగతా వాళ్ళందరూ కూడా ఇబ్బందులు కలుగుతాయి, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా. కాబట్టి హెల్మెట్ అనేది ముఖ్యమైన ఒక ఘట్టం మన జీవితంలో. ఇది డబుల్ రైడింగ్ డ్రైవర్స్, నన్ను ధరించండి మీకు పునర్జన్మనిస్తాను అని హెల్మెట్ మాట్లాడుతుంది. అది గుర్తుపెట్టుకోండి. మీరు హెల్మెట్ని ధరించండి, మీకు పునర్జన్మ పొందండి. కాబట్టి హెల్మెట్ ఎంత ముఖ్యమో మన జీవితాల్లో మీరు తెలుసుకోవాల్సిన అంశం ఇది. కాబట్టి మీ అందరి ముందుకు వచ్చి ఈ విషయం గురించి మాట్లాడాలని వచ్చాను ఇక్కడ. కంపల్సరీగా ఎటువంటి ప్రమాదాలకు మీరు లోనవ్వకుండా ఉండాలంటే హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ వేసుకొని మీరు బయటికి ఎక్కడికైనా వెళ్ళాలి. పిల్లలు స్కూల్కి వదిలిపెట్టడానికి కావచ్చు, బజారుకి కావచ్చు, లేకపోతే వేరే ఊరు కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు ట్రాఫిక్ చాలా ఎక్కువైపోయింది, బళ్ళు కూడా పెరిగిపోయినాయి బాగా. మనం కరెక్ట్గా వెళ్ళినా కూడా అవతల వాళ్ళు వచ్చి కరెక్ట్గా రావాలని రూల్ ఏమి లేదు. కాబట్టి మనం అది ఎట్టి పరిస్థితుల్లో ధరించాలి. Please wear your helmet and ride the vehicle. మీ బండి మీద బండి ఎక్కిన వెంటనే హెల్మెట్ పెట్టుకొని ప్రయాణం చేయండి.
తలుపుతావు దేనికి? నువ్వు తలుపుతావు దేనికి రా స్వామి?
మీరు కాపాడుకోండి, మిమ్మల్ని కాపాడుకోండి, ఇంట్లో వాళ్ళని కాపాడండి.
నువ్వు
Thank you very much. Me రఘుబాబు.
తలుపుతున్నాడు.
మా.